Welcome to Gunti Nagaraju YouTube channel. మేమైతే వాళ్ళ అమ్మవారి దగ్గరికి వచ్చిన శుక్రవారం కాబట్టి ఆ, పాలు పొంగించుకోవడం జరిగింది. అమ్మవారి కాడికి గర్భగుడిలో దర్శనం జరిగింది. ఇగో చూడండి, అమ్మవారి మెడలో ఉన్న గాజులు, పసుపు, కుంకుమ, ఇగో పూలు కూడా అమ్మవారు అలంకరించినాయి. అన్నీ మాకు అయ్యగారు గుర్తించి మాకు ఇచ్చిండు. ఈ పుణ్యం, ఈ అదృష్టం మాకు చాలు. అలా కూడా మీ సపోర్ట్ వల్లే, ఎందుకంటే మీరు ఉండబట్టే మేము ఉన్నాం. ఇదంతా ఉండబట్టే అమ్మవారు ఎక్కడున్నా పిలిపించి మాకు ఇక చాలు, ఈ లైఫ్లో చాలు నా వరకు అయితే హ్యాపీ.
అమ్మమ్మ దర్శనం ఎట్లా జరిగిందా?
మంచిగా జరిగింది.
మంచి జరిగిందా? అంతేనా? అందుకు అక్క కొడతా నేను. దర్శనం ఎట్లా జరిగిందే? అదేందా భయపడతాను?
దండ ఎవరో వేసారంట, అయ్యగారు ఇచ్చి
చెప్పలేనంత ఇచ్చిండు తిరుపతి గోపాయ స్వామి, తిరుపతమ్మ తల్లి. ఇంకా చాలు ఈ జన్మకి.
సారా బుజ్జి దర్శనం జరిగింది మంచిగా.
మంచిగా జరిగింది. గర్భగుడిలోకి పోయిన దగ్గరుండి దర్శనం చేసుకున్నాం. అసలు కళ్ళ నిండా చూసినాం.
ఫస్ట్ టైమా? ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం గర్భగుడిలోకి పోవటం. ఆ విజయ విజయవాడలో కనకదుర్గమ్మ కాడ ఎట్లా చేసుకున్నాం, ఇక్కడ కూడా అంత దగ్గరగా చేసుకున్నాం.
నేను తిడతా ఇప్పుడు వీడియో కూడా ఊరుకొచ్చుకుంటా.
కళ్ళ నిండా చూసిన అమ్మవారిని, గోపాయ స్వామిని.
అంతేనా? మా చెల్లి ఫ్రెండ్స్. మా పెన్నామా ఎట్లా జరిగింది పెన్నామా దర్శనం?
బాగా జరిగింది.
ఇంతకుముందు పోయావా ఎట్లా?
అంత ముందు పోలే, లైన్లో అందరు ఎలాగనే పోయినాం, అందరు ఎలాగ పోయినాం లైన్లో. ఇప్పుడు దగ్గరకు పోయినాం, ఒక ఆయన వచ్చి తీసుకొని పోయిండు. బాగా అయింది.
ఆగిందా?
అన్ని ఇచ్చారు, పూలు గాజులు అన్ని ఇచ్చారు.
హ్యాపీయా?
ఇంకుంది, ఇంకా అసలు కార్యక్రమం ఉంది, తోటకు పోవాలి.
ఇంకా అసలు కార్యక్రమం ఏంటి?
నేనైతే ఇంతవరకు అయితే ఆ అమ్మవారి ప్రసాదం వేసుకున్నాను నోట్లో, కానీ ఆకలి అవుతుంది.
ఏమిరా, ఏం కావాలి చెల్లి?
పరవాన్నం తిని, కొంచెం పరవాన్నం తిని మంచినీళ్ళు తాగి అప్పుడు వంట స్టార్ట్ చేస్తాను.
ఏం చేస్తున్నారా
అంతేనా? రామాబాయ్ ఇట్లా
జేబులో పెట్టుకోవా?
వంట చేస్తా వంటవా? రాంబాబు
అన్నయ్య అంటనే ఉంది అది.
అరే అద్దె మంచిది ఏడ తేపు
కూల్ వాటర్ అక్కడ ఉన్నాయి బాబు, గుళ్ళు ఇక్కడ లేవు.
తేపు నువ్వు వీడియో తెస్తావు పడతావా?
కావాలా?